2 డ్రాప్స్ పడితే చాలు, ఎంత మొండికేసిన తలనొప్పి అయినా వెంటనే తగ్గిపోతుంది. ముందుగా నేను మీకు ఒక ఫీడ్బ్యాక్ చూపిస్తాను, చూడండి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఈ మందును తలనొప్పి ఉన్నవారు కణతలకు 2 డ్రాప్సులుగా అప్లై చేసి నుదురుటికి 2 డ్రాప్సులు అప్లై చేస్తే తలనొప్పి శాంతిస్తుంది. దానితో పాటుగా మీరు ఫీడ్బ్యాక్లో ఏదైతే చూసారో దగ్గుకు సంబంధించి దగ్గు కూడా ఎన్నో రోజులుగా బాధిస్తున్నటువంటి దగ్గు మన మందు వల్ల ఎంతో సింపుల్గా తగ్గించుకోవడం అనేది జరిగింది. సో ఈ మందును ఉపయోగించి ఇంకా ఎన్ని రకాల వ్యాధుల్ని సులువుగా తగ్గించుకోవచ్చు అన్నీ కూడా డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో అందరూ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను ఎండ్ వరకు చూడండి.
చూడండి, ఇలా అరచేతిలో వేసుకొని ఇలా వేళ్లకు రాకి గొంతు బొంగురుపోయి దగ్గి దగ్గి గొంతు గుర్రు గుర్రు అని సౌండ్ వచ్చేవారు గొంతుకు ఇలా 5-6 డ్రాప్స్ అప్లై చేసి కాస్త స్మెల్ పీల్చారంటే గొంతు గురుగురు, దగ్గు అన్నీ కూడా వెంటనే తగ్గిపోతాయి. జలుబై ముక్కు దిబ్బడతో బాధపడుతున్న వారు, శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయిన వారు ముక్కుకు 5-6 డ్రాప్స్ నేను మీకు ఇందాక చూపించినట్టుగా 5-6 డ్రాప్స్ ఇలా ఈ వేళ కంటించుకొని ముక్కుకు అప్లై చేసి కాస్త స్మెల్ చూసారంటే జలుబు, ముక్కు దిబ్బడ అనేవి తగ్గిపోతాయి. వాసన పీలిస్తే చాలు, ఇది లోపలి కఫాన్ని తీసేయడం అనేది జరుగుతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇక అస్తమాతో బాధపడుతున్న వారికి లంగ్స్ బాగా పనిచేసేలా సహాయపడుతుంది. దమ్ము సమస్య ఉన్నవారు రోజు ఒక 10 నుండి 15 డ్రాప్స్ చెస్టుకు రాసి వాసన పీలుస్తూ శ్వాస ఇబ్బంది పోతుంది. దీన్ని నేను మీకు ఇందాక చూపించినట్టుగా ఇలా ఒక 10 డ్రాప్స్ అరచేతిలో వేసుకొని ఇలా తీసి ఈ లేపనాన్ని చెస్టుకు బాగా అప్లై చేసి ఈ వాసనను పీల్చినట్లయితే రాత్రి టైంలో అస్తమా సమస్య అనేది, అందులో కలిగేటటువంటి సమస్య అనేది తగ్గిపోతుంది. తర్వాత పండ్లు పుచ్చి పిప్పి పన్ను అయిన వారు కూడా దీన్ని యూజ్ చేయవచ్చు. పండ్లు పుచ్చి పిప్పి పన్నై ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఇలా కాస్తంత దూది తీసుకోండి. కాస్తంత దూది తీసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ డ్రాప్స్ను దీనిపైన వేయండి. ఈ విధంగా వేసి ఈ దూదిని, ఈ కాటన్ని పన్ను ఏదైతే పుప్పి ఉండి నొప్పి పెడుతుందో దానికి దీన్ని అంటించండి. ఆ పన్నుకు ఇలా అంటించారంటే, అంటించి ఉంచుకోండి ఒక 2 మినిట్స్ వరకు, ఆ పంటి నొప్పి అనేది తగ్గిపోతుంది. భరించలేని నొప్పి ఎంతో సులువుగా తగ్గించుకోవచ్చు. అంతేకాదు, పుచ్చినటువంటి పండ్లు ఏవైతే ఉంటాయో అందులో పురుగు చచ్చి ఆ సమస్య కూడా తగ్గుతుంది. ఇక గోరు చుట్లు, దీన్నే నేల్ ఫంగస్ అని పిలుస్తారు. ఇలాంటి నేల్ ఫంగస్, గోరు చుట్లు ఉన్నవారు నేను మీకు చెప్పినట్టుగా ఇలా కాస్తంత దూది తీసుకోండి. దూది తీసుకొని ఈ డ్రాప్స్ను ఇలా పెట్టేసి మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇక్కడ గోరు చుట్లు సమస్య ఉందనుకోండి, దీనిపైన ఇలా పెట్టండి. ఇలా ఒక 5-6 సార్లు పెట్టారంటే ఈ గోరు చుట్లు సమస్య అనేది తగ్గిపోతుంది. ఇక నొప్పుల్లో ఈ మందు గురించి చెప్పనక్కర్లేదు. మెయిన్గా నీ పెయిన్స్ అంటే ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు ఉంటాయో, సో అలా మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు ఒక ఈ డ్రాప్స్ని 20 నుండి 30 డ్రాప్స్ వరకు ఇలా అరచేతిలో వేసుకోండి. వేసుకొని దీన్ని ఇలా తీసి మోకాళ్ళకు చూడండి, ఎగ్జాంపుల్ ఇది మోకాలు అనుకోండి, దీనికి ఇలా కాస్తంత అప్లై చేయండి, సరిపోతుంది. ఇలా అప్లై చేసి విడిచిపెడితే సరిపోతుంది. దీని పని ఇది చేసుకుంటుంది. మోకాళ్ళ నొప్పులు ఎంతో రిలీఫ్, తొందరగా రిలీఫ్ రావాలంటే ఇది ఒక అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది మోకాళ్ళ నొప్పులు. అంతేకాకుండా నడుము నొప్పి, వెన్ను నొప్పి, మెడ నొప్పి, joint pains, rheumatoid arthritis, osteo arthritis, తర్వాత గౌట్ ఆర్థరైటిస్ వంటి దీర్ఘకాల నొప్పులతో బాధపడేవారు కూడా దీన్ని రోజు అప్లై చేయవచ్చు. ఇక గురకకు కూడా ఒక మంచి ఔషధం ఇది. గురక పెట్టేవారు దీన్ని నేను మీకు ఇందాక చూపించినట్టుగా ఇలా అరచేతిలో ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని దీన్ని గొంతుకి, చెస్ట్కి, కాస్తంత ముక్కుకి కూడా అప్లై చేసి ఆ యొక్క స్మెల్ను పీల్చారంటే పడుకునే ముందు మీ గురక సమస్య అనేది తగ్గుతుంది. ఇక చంటి పిల్లలకు నెబులైజర్ పెట్టేవారు అంటే వాళ్ళకు చీటికి మాటికి చిన్న సమస్య రాగానే ముక్కు దిబ్బడ వచ్చిందని చెప్పేసి యాంటీబయాటిక్స్ ఇష్టం ఉన్నట్టుగా మెడిసిన్స్ వాడుతూ చేస్తూ ఉంటారు. సో అలాంటి వారు చిన్నపిల్లలు ఉన్నవారు ఈ యొక్క బాటిల్ని ఒకటి ఖచ్చితంగా తెప్పించుకోండి. తెప్పించుకొని దీన్ని నేను మీకు ముందే చెప్పినట్టుగా ఇలా వాళ్ళు పిల్లలు కాదు, ఈ పెద్దవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు అరచేతిలో ఒక 2 డ్రాప్స్ వేసుకొని ఇలా వేళ్లకు అంటించుకొని ఆ చంటి పిల్లలకు కాస్త దూరంగా, ముక్కు నుండి కాస్త దూరంగా దీన్ని వాసన చూపించండి. అంటే ముక్కు కంటితే, ఎందుకంటే ఇది మండుతుంది. సో మండుతుంది కాబట్టి చంటి పిల్లలు ఏడవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో తట్టుకోలేరు కాబట్టి వాళ్ళకు కేవలం వాసన చూపించడానికి మాత్రమే ఈ మందును ఉపయోగించాలి, వాళ్ళకు పెట్టకూడదు. నార్మల్గా ఎవరైతే చైల్డ్ ఉంటారో అంటే 6 years above అట్లాంటి వారికి కాస్త ఒక 2 డ్రాప్స్లు అప్లై చేస్తే కాస్త మండుతుంది కానీ ఓపిక ఉంటుంది, తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి ఏం కాదు. కానీ చంటి పిల్లలకు మాత్రం ఖచ్చితంగా ఇలా వేళ్లకు తల్లిదండ్రులు ఎవరైనా సరే వేళ్లకు రుద్దుకొని వాళ్ళకు ముక్కుకు దూరంగా ఉంచి వాసనలాగా వాళ్ళు ఏదైతే గాలి పీలుస్తుంటారో ఆ గాలి ద్వారా ఇలా వెళ్ళేలాగా ముక్కుకు దూరంగా ఉంచారంటే ఈ పిల్లల్లో వచ్చేటటువంటి ముక్కు దిబడ సమస్య అనేది, జలుబు అనేది తగ్గిపోతుంది. ఇక పెద్దవారైతే ఈ వేడి నీళ్ళలో కాస్తంత ఈ యొక్క చూపించినటువంటి ఆయిల్ను ఒక 5-6 డ్రాప్సులుగా వేసి ఆవిరి పీలిస్తే ఈ యొక్క సమస్యలు అనేటివి తగ్గిపోతాయి. ఈ మందును పుండ్లకు అంటించకూడదు. కండ్లకు అంటకుండా వాడిన తర్వాత వెంటనే చేతులు సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలి. ఈ రెండు జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. ఈ మందుకు మండే గుణం ఉంటుంది కాబట్టి ఇలా మనం కాస్త ఈ మందును వాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే దీని యొక్క అద్భుత ఫలితాలు, అనేక ఫలితాలు ఈజీగా పొందవచ్చు. ఇక దీన్ని మీకు ముందుగా చెప్పినట్టుగా ఇలా 15 ml, 30 ml, 50 ml, 100 ml బాటిల్స్లో నింపి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే నీ పెయిన్స్తో బాధపడుతున్నారో, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారో వాళ్ళకు ఇలా ఒక 100 mlగా తీసుకుంటే బాగుంటుంది. అందులో అవసరమైతే మేము ఇంకాస్తంత ఈ మెడిసిన్లోనే కాస్త ఇతర మూలికలు వేసి తయారు చేసి కాస్త చేంజ్ కూడా చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది కొన్నిసార్లు వాళ్ళ యొక్క సమస్య తీవ్రతను బట్టి. సో వీటితో పాటుగా నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఈ సమస్యలు ఇంకా సీవియర్గా ఉండి చాలా రోజులుగా తగ్గకుండా, ఏ మందులు వాడినా తగ్గకుండా ఉన్నట్లయితే వారికి మేము తినే మెడిసిన్తో పాటుగా ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసి పంపించడం జరుగుతుంది. సో మీ సమస్య తీవ్రంగా ఉంది అనుకుంటే మీరు సమస్య ఏంటి అనేది వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఒకవేళ సింపుల్గా నేను మీకు ఇందాక చూపించినటువంటి ఈ యొక్క ఆయిల్ మాత్రమే కావాలి అనుకుంటే కింద నెంబర్కు ఎంత ఎంఎల్ కావాలి అనేది మెసేజ్ పెట్టండి. మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఇంకో విషయం ఏంటంటే ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేలా చూసుకోండి. మీకు అనేక రకాల మందులు కొనే అవసరం లేకుండా మీరు ఎంతో సులువుగా యూజ్ చేసుకొని సింపుల్గా సమస్యలను తగ్గించుకోవడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోను ఖచ్చితంగా మీకు తెలిసిన వారికి, మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. So thank you was.